Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం నేను డైలీ కూడా ఒక 10 క్వశ్చన్స్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మీకు GK క్లాసెస్ కావాలనుకుంటే డిఎస్సి వాళ్ళకి మన యాప్ను ఫాలో అవ్వండి. మన యాప్ పేరు వచ్చి ఎకానమీ venkatesh sir app. ఈ యాప్లో మీకు ఆన్లైన్ క్లాసెస్ అన్నీ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు. ఓకేనా? మీకేమైనా డౌట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. ఓన్లీ ఆఫర్ ఫిబ్రవరి 1వ తేదీన మనకి ఆఫర్ అనేది ఉంటుంది, మీరు వినియోగించుకోవచ్చు. ఓకేనా? రైట్. GK current అఫైర్స్లో మళ్ళీ బయట ఎక్కడ పడితే అక్కడ కొనద్దండి మిత్రమా, అమౌంట్ ఎక్కువ ఉందని చెప్పి పరిగెత్తిపోవద్దండి. ఓకేనా? వేరే రోజున అమౌంట్ తక్కువ ఉందని చెప్పి పరిగెత్తి మళ్ళీ అక్కడే కొనేసి వేస్ట్ అయిపోయి నానా హింసలు పడద్దండి. ఓకేనా? GK కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. ఒకసారి నాతో పాటు మీరు ప్రయాణించండి, ఒకసారి చూసి తీసుకోండి. గత MEGA DSC కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు అడిగి కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? Okay right. Next, విస్తీర్ణం పరంగా క్రింది పేర్కొన్న దేశాలను ఆరోహణ క్రమంలో అమర్చమన్నాడు. అవరోహణ క్రమం అంటే పైనుంచి కిందికి, ఇక్కడ ఆరోహణ క్రమం అన్నాడు కాబట్టి తక్కువ నుంచి ఎక్కువకి. విస్తీర్ణం పరంగా అతి చిన్న ప్రాంతం నుండి పెద్ద ప్రాంతం వరకు విస్తరించమన్నాడు. ఇక్కడ ఈజీగా మనం పాయింట్అవుట్ చేయొచ్చు. ప్రపంచంలో విస్తీర్ణం పరంగా అతి చిన్న జిల్లా, సారీ అతి చిన్న ప్రాంతం ఏదైనా ఉందనేసి అంటే అది వాటికన్ సిటీ. Vatican city కాబట్టి వాటికన్ సిటీ ఫస్ట్ దేశం, తర్వాత మొనాకో, తర్వాత నౌరు, తర్వాత తువాల్. దీనికి ఆన్సర్ ఇదే. ఇవన్నీ కూడా మీకు ఆన్సర్ అనేది కాదు. ఎందుకనేసి అంటే మనం ఈజీగా పాయింట్అవుట్ చేయొచ్చు. ప్రపంచంలో అతి చిన్న దేశం ఏదైనా ఉందనేసి అంటే అది వాటికన్ సిటీ. ఓకేనా? గుర్తించుకోండి, వాటికన్ సిటీ తర్వాత ఎక్కువ మొనాకో దేశం, తర్వాత నౌరు దేశం, తర్వాత తువాలు దేశం. ఓకేనా? ఇవి వరుసగా తక్కువ నుంచి ఎక్కువ ఉన్నటువంటి విస్తీర్ణం పరంగా ఇవి. ఇప్పుడు మనకి ఇక్కడ మన భారతదేశం పరంగా చూస్తే మన భారతదేశంలో విస్తీర్ణం, సారీ మన భారతదేశంలో జనాభా పరంగా అతి చిన్న జిల్లా వచ్చి దిబ్రూగ్ వ్యాలీ లేదా దిబాంగ్ వ్యాలీ అంటాం, అస్సాంలో ఉంది. దిబాంగ్ వ్యాలీ అనేది మన భారతదేశంలో అతి చిన్న జనాభా గల నగరం. అతిపెద్ద జనాభా గల నగరం మన భారతదేశంలో తానే ఒక జిల్లా, తానే అనే ఒక ప్రాంతం. ఈ తానే ఎక్కడ ఉంది అనేసి అంటే మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మన భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతి పెద్ద జిల్లా ఎక్కడుందనేసి అంటే మన కచ్ గుజరాత్లో ఉంది. గుర్తుపెట్టుకోండి. జనాభా తక్కువ గల జిల్లా దిబాంగ్ వ్యాలీ జిల్లా. అదేవిధంగా జనాభా ఎక్కువ గల జిల్లా మనకి ఇక్కడ తానే జిల్లా మహారాష్ట్రలో ఉంటుంది. విస్తీర్ణం పరంగా అతిపెద్ద జిల్లా వచ్చి మనకి కచ్ అనే ఒక ఆ ప్రాంతం జిల్లా గుజరాత్ రాష్ట్రంలో ఉంటుంది. ఓకేనా? గుర్తించుకొని ఇవన్నీ కూడా. నెక్స్ట్ అదేవిధంగా జనాభా పరంగా చూస్తే అతిపెద్ద జిల్లా ఉత్తరప్రదేశ్, విస్తీర్ణ పరంగా చూస్తే అతిపెద్ద జిల్లా రాజస్థాన్ రాష్ట్రం మనకు కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ భారతదేశంలో అత్యధిక దూరం ప్రయాణించేటటువంటి రైలు ఏది అని అడిగాడు. అత్యధిక దూరం ప్రయాణించేది, ఎక్కువ దూరం ప్రయాణించేది Thiruvananthapuram to Silchar Aronai super fast express, Kanyakumari Jammu and Kashmir Himanagar express, Dibrugarh to Kanyakumari Vivek express, Dibrugarh Rajdhani express అని అడిగాడు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చి ఎక్కువ దూరం ప్రయాణించేటటువంటి రైలు వివేక్ ఎక్స్ప్రెస్. ఎక్కడి నుంచి ఎక్కడికంటే దిబ్రూగర్ నుంచి కన్యాకుమారి వరకు. ఓకేనా? అస్సాం రాష్ట్రంలోని దిబ్రూగర్ నుంచి కన్యాకుమారి వరకు, తమిళనాడు రాష్ట్రంలో కన్యాకుమారి వరకు ప్రయాణిస్తుంది. ఇది భారతదేశంలో అత్యంత దూరం ప్రయాణించేటటువంటి రైలు వివేక్ ఎక్స్ప్రెస్. ఎక్కడి నుంచి ఎక్కడికంటే దిబ్రూగర్ నుంచి కన్యాకుమారి వరకు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ప్రపంచంలో అత్యంత పొడవైనటువంటి రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కడుందంటే హుబ్లీలో ఉంది. హుబ్లీ ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. మీకు ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలా, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రైలు ఎక్కడ ప్రారంభమైంది అని అడిగితే లండన్ లో ప్రారంభమైంది. ఎక్కడ ప్రారంభమైంది? లండన్ లో ప్రారంభమైంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా బుల్లెట్ ట్రైన్ ప్రారంభించినటువంటి దేశం ఏదంటే జపాన్ దేశం. జపాన్ దేశం. అదేవిధంగా ప్రపంచంలో మెట్రో రైలు ప్రారంభించినటువంటి మొట్టమొదటి దేశం ఏదనేసి అంటే లండన్. ఏ దేశం అది? లండన్. గుర్తించుకోండి, లండన్ దేశంలో మెట్రో రైలు ప్రారంభమైంది. మన భారతదేశంలో మెట్రో రైలు మొట్టమొదటిసారిగా ఎక్కడ ప్రారంభమైందంటే కోల్కతాలో ప్రారంభమైంది. ఎక్కడ? కోల్కతాలో ప్రారంభమైంది. అదేవిధంగా దక్షిణ భారతదేశం మొట్టమొదటిసారిగా మెట్రో రైలు ఎక్కడ ప్రారంభమైందంటే కర్ణాటక రాష్ట్రంలో ప్రారంభమైంది. మన భారతదేశంలో మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్ ని మన భారతదేశంలో తీసుకురానున్నారు. అది అహ్మదాబాద్ నుంచి ముంబై మధ్య నడవనున్నది. దీనికి మన భారతదేశంలో 2017 సెప్టెంబర్ 14వ తారీఖున మన భారతదేశంలో బుల్లెట్ ట్రైన్ తీసుకురావడానికి శంకుస్థాపన కూడా 2017లో చేశారు. ఈ బుల్లెట్ ట్రైన్ తీసుకురావడానికి ఏర్పాటు చేయబడ్డ కమిటీ ఏంటంటే అరవింద్ పనగారియా కమిటీ. ఏ కమిటీ అది? అరవింద్ పనగారియా కమిటీ. ఓకేనా? మరొకటి ఇంకోటి ఏమంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా, అక్వర్త్ కమిటీ. అక్వర్త్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. అదేవిధంగా బిబేక్ దేబ్రాయ్, అదేవిధంగా బిబేక్ దేబ్రాయ్ కమిటీ అనేది రెండు ఉంటాయి. ఈ రెండు అక్వర్త్ కమిటీని 1921లో ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఏం చెప్పిందంటే సాధారణ బడ్జెట్ నుండి రైల్వే బడ్జెట్ ని వేరు చేయమని చెప్పింది. సాధారణ బడ్జెట్ నుండి రైల్వే బడ్జెట్ వేరు చేయమని చెప్పింది. సాధారణ బడ్జెట్ లోకి రైల్వే బడ్జెట్ కలిపి అని చెప్పినటువంటి కమిటీ వివేక్ దగ్గర కమిటీ 2015 ఏర్పాటు చేశారు. 2016లో నివేదిక సమర్పించింది. 2017 ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టబడినటువంటి బడ్జెట్ లో సాధారణ బడ్జెట్ లో రైల్వే బడ్జెట్ ని విలీనం చేశారు. ఓకేనా? ఇది దీనికి సంబంధించింది. ఇంకా వందే భారత్ రైలు గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ట్రైన్ 89 పిలుస్తారు. 120 కిలోమీటర్ ప్రయాణించే వేగం ఉంది, కానీ 160 కిలోమీటర్లే ప్రయాణించాలి గంటకి. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ తయారు చేసింది. మొట్టమొదటిసారి వందే భారత్ రైలు నడిపిన మహిళ సురేఖ యాదవ్. ఫస్ట్ వందే భారత్ రైల్ ట్రైన్ ఎక్కడ ప్రారంభమైందంటే ఢిల్లీ టు వారణాసి 2019 ఫిబ్రవరి 15 అని కూడా మీకు చెప్పాను ఆల్రెడీ. ఓకేనా? నెక్స్ట్ రచయితలు వాళ్ళకి సంబంధించినటువంటి గ్రంథాలను ఇక్కడ జతపరచమని అని అడిగాడు. ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను ఇంతకు ముందు వీడియోలో. సంవాద కౌముది అనే ఒక పత్రికని, బెంగాల్ పత్రికని రాజా రామ్మోహన్ రాయ్, ఎవరైనా రాజా రామ్మోహన్ రాయ్ గారు రచించారని చెప్పారు. అదేవిధంగా my experiment with truth, my experiment with truth అనే దాన్ని గాంధీజీ రచించారని కూడా చెప్పాను బుక్స్ ని. అదేవిధంగా discovery of India, discovery of India అనే ఒక పుస్తకాన్ని జవహర్లాల్ నెహ్రూకి సంబంధించిందని కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఇవన్నీ బుక్స్ అండ్ ఆథర్స్ లో భాగంగా ఇవన్నీ మీకు చెప్పాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కొన్ని రచయితలు ఇచ్చాడు, వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఇచ్చాడు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి బాగా పేరున్నటువంటి ఒక వ్యక్తి గున్నార్ మిర్దల్. గున్నార్ మిర్దల్, గున్నార్ మిర్దల్ కు సంబంధించినటువంటి ఒక పుస్తకం ఏదనేసి అంటే ఇక్కడ గున్నార్ మిర్దల్ ఎక్కడంటే a mathematician apology on American dilemma, a passage to India, a grammar of politics అనేది ఇచ్చాడు. ఓకేనా? గున్నార్ మిర్దాలకు సంబంధించిన పుస్తకం వచ్చి రచయిత గ్రంథం వచ్చి ఇది on American dilemma, on American dilemma ఎక్కడ ఉంది? మూడో దానికి బి ఉండాలా? మూడో దానికి బి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది మిత్రమా. మూడో దానికి బి ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు. ఈ రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేయాలా, మనకు దీంతో పని లేదు. మిగతా రెండు ఉన్నాయి, మిగతా రెండులో ఇంకో దాన్ని వెతుకుదాం. ఓకేనా? జోసెఫ్ లస్కీ గురించి చూద్దాం. జోసెఫ్ లస్కీకి సంబంధించినటువంటి గ్రంథం వచ్చి a grammar of politics, a grammar of politics అనే ఒక గ్రంథం. ఈ Gunnar Myrdal on American dilemma, on American dilemma అనేది గున్నార్ మిర్దల్. Joseph Laski a grammar of politics. ఒకటో దానికి డి ఉండాలా, మూడో దానికి బి ఉండాలా. ఎక్కడ ఉంది? ఇది మిత్రమా, ఆప్షన్ 3 ఆన్సర్. కాబట్టి ఫస్ట్ దానికి డి అంటే హెరాల్డ్ జోసెఫ్ లస్కీ వచ్చి ఏ గ్రామర్ ఆఫ్ పాలిటిక్స్. రెండో దానికి సి ఎక్కడిది? ఇది. ఓకేనా? A passage to India EM Forster. అదేవిధంగా మూడో దానికి బి, నాలుగో దానికి ఏ జిఎంఆర్టి అనే ఒక వ్యక్తికి సంబంధించింది ఏ మ్యాథమెటిషియన్స్ అపాలజీ అనే ఒక గ్రంథం. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ప్రధానమంత్రి ముద్రా యోజన అనే ఒక పథకం, ముద్రా యోజన అనే ఒక పథకం. దీన్ని మనకి ఇక్కడ ప్రధానమంత్రి ముద్ర, ముద్ర అనేది ఇక్కడ నేను రాశాను. ముద్ర అంటే ఏంటంటే మైక్రో యూనిట్స్ Developments and Refinance Agency, Mudra Bank, Mudra Bank అని పిలుస్తాం. ఈ ముద్రా యోజన అనే పథకాన్ని, ప్రధానమంత్రి ముద్రా యోజన అనే పథకాన్ని 2015 ఏప్రిల్ 8వ తారీఖున మన భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ముద్రా యోజన అనే పథకం కింద ముద్రా బ్యాంక్ ఏర్పాటు చేసింది 2015లో. ముద్ర అనగా Micro Units Development and Refinance Agency. Abbreviation అడిగాడు ఒకసారి. దీంట్లో మైక్రో అంటే చిన్న లేదా సూక్ష్మ లేదా మధ్య తరహా సంస్థలు. చిన్న, సూక్ష్మ, మధ్య తరహా సంస్థలకు సంబంధించినటువంటి వారికి రుణాలను జారీ చేసేటటువంటి ఒక బ్యాంకు ముద్రా బ్యాంక్. కాబట్టి ముద్రా యోజన అనే పథకం దీనికి సంబంధించిందో చూడాలి. ఓకేనా? చూడండి, దీంట్లో భాగంగా 20 లాక్స్ వరకు, 20 లక్షల వరకు దీంట్లో రుణాన్ని జారీ చేస్తారు చిన్న సూక్ష్మ సంస్థలకు. 60 సంవత్సరాల పైబడిన వారికి పింఛన్ ఇవ్వడం, ఇది అటల్ పెన్షన్ యోజన. ఓకేనా? ఇది తప్పు, ఇది కాదు. టెక్నికల్ కోర్సు చదివే విద్యార్థులకు ఉపకార వేతనం ఇవ్వడం, ఇది అస్సలు తప్పు. చిన్న వ్యాపారులు, చిన్న పరిశ్రమల ఏర్పాటుకు రుణాలు మంజూరు చేస్తున్న సంస్థ, ఎస్ కరెక్టే, ఆప్షన్ 3. ఉద్యోగులకు గృహ నిర్మాణ రుణాలు ఇవ్వడం, ఇది కూడా తప్పే. కాబట్టి ముద్రా యోజన అనే పథకం దేనికి సంబంధించిందంటే చిన్న వ్యాపారస్తులకు, చిన్న పరిశ్రమలకు ఏర్పాటు చేసుకోవాలంటే రుణాన్ని జారీ చేసేటటువంటి ఒక సంస్థ ఏంటంటే ఆప్షన్ 3. ఇక్కడ ఆన్సర్ ముద్రా యోజన, ముద్ర అనే ఒక బ్యాంక్. ఓకేనా? మీకు ఇంకా నేను నిన్న కాదు మొన్న ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనే పథకం చెప్పాను. కౌశల్ వికాస్ యోజన అనే పథకం చెప్పాను. ఈ పథకం యువతి యువకులకు పరిశ్రమలో ఉద్యోగాలు సాధించేటట్టు నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ అందించడంలో భాగంగా స్కిల్స్ అందిస్తారని చెప్పాను. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పిఎం కిసాన్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకం రైతులకు 3 విడతల్లో భాగంగా పెట్టుబడి భారతదేశం రైతులకు 3 విడతల్లో భాగంగా ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయల రైతులకు ఆర్థిక పెట్టుబడిని మనకి ఈ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం భాగంగా అందిస్తుంది. దీన్ని 2019లో ప్రారంభించారు. పిఎం ఫసల్ బీమా యోజన ఉంది. పిఎం ఫసల్ బీమా యోజన పథకం ఆ చీడ పురుగులు కానీ, లేకపోతే పంట నష్టం కానీ, లేదా ప్రకృతి విపత్తుల వల్ల పంట నష్టం జరిగితే దానికి వాళ్ళకి సహాయం చేయడం కోసం, రైతులకు సహాయం చేయడం కోసం పిఎం ఫసల్ బీమా యోజన, పిఎం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే ఒక పథకం. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం. ప్రధానమంత్రి మాతృవందన దేనికి సంబంధించింది? ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం అనేది మహిళలకి, పాలిచ్చేటటువంటి తల్లులకి, గర్భిణీలకు నష్టపోయేటటువంటి వేతనాన్ని కట్టించడమే దీని యొక్క ఉద్దేశం, ఆర్థిక సహాయం చేయడమే దాని యొక్క ఉద్దేశం. ఓకేనా? ఇలా పథకాలు చాలా ఉన్నాయన్నమాట. Skill India, startup India, stand up India పథకాలు. భారతదేశం స్టార్టప్లను మంచిగా ప్రోత్సహించడం కోసం స్టాండప్ ఇండియా, స్టార్టప్ ఇండియా పనిచేస్తుంది. ఓకేనా? పిఎం విశ్వకర్మ యోజన, విశ్వకర్మ ఉంది. విశ్వకర్మ ఎవరు? పనిముట్లకు సంబంధించినటువంటి వ్యక్తి. ఓకేనా? అదేవిధంగా మన భారతదేశంలో చాలా పథకాలు ఉన్నాయి మిత్రమా. జన్ధన్ యోజన జీరో అకౌంట్, ప్రధానమంత్రి జన్ధన్ యోజన జీరో అకౌంట్ సంబంధించింది. ఓకేనా? గ్రామీణ కౌశల యోజన, గ్రామీణ ప్రాంతాల్లో రహదారు రోడ్లు వేయడం, ఇవన్నీ కూడా మనం పథకాలు ఉన్నాయి. ప్రత్యేకంగా వీడియో చేస్తాను. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్, భారతదేశపు జాతీయ జల జంతువు ఏదని అడిగాడు. Aquatic animal, India's aquatic animal Irrawaddy డాల్ఫినా, గోదావరి నది డాల్ఫినా, కావేరీ నది షార్కా, గంగా నది డాల్ఫినా అంటే మన భారతదేశం ఆక్వాటిక్ అనిమల్ ఏంటంటే గంగా నది డాల్ఫిన్ ఆక్వాటిక్ అనిమల్. అదేవిధంగా మన భారతదేశంలో జాతీయ జంతువు 1972 వరకు, 1972 ముందు వరకు కూడా మన భారతదేశం జాతీయ జంతువుగా సింహం ఉండేది. తర్వాత 1972లో మన భారతదేశం జాతీయ జంతువుని మార్చింది, బెంగాల్ టైగర్ కు మార్చింది. దాంట్లో భాగంగా టైగర్స్ సంరక్షించడం కోసం, టైగర్లను పాపులేషన్ పెంచడం కోసం 1973 ఏప్రిల్ 1వ తారీఖున మన భారతదేశంలో ప్రాజెక్టు టైగర్ అనే దాన్ని చేపట్టారు. ఈ ప్రాజెక్టు టైగర్ ను చేపట్టి 2023 ఏప్రిల్ 1 నాటికి కంప్లీట్ గా 50 సంవత్సరాలు పూర్తయింది. ఈ కంప్లీట్ గా 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2023 ఏప్రిల్ 9వ తారీఖున మన భారతదేశం మొట్టమొదటిసారి ఏర్పాటు చేయబడ్డ కర్ణాటక రాష్ట్రంలో బందీపూర్ టైగర్ రిజర్వ్ లో 5th tiger census, ఎన్నోది 5th tiger census ని ప్రారంభించారు. ఐదవ పులుల గణన ప్రారంభించారు. ఐదవ పులుల గణన ప్రకారం మన భారతదేశంలో 3,167 పులులు ఉన్నాయి. అదేవిధంగా నాలుగో గణన ప్రకారం 2,967 పులులు ఉన్నాయి. అంటే నాలుగో గణనకి ఐదో గణన పోలిస్తే 200 పులులు పెరిగాయి మన భారతదేశంలో. ఓకేనా? ప్రపంచంలో అత్యధికంగా పులులు ఉన్నటువంటి దేశాలలో 75% tiger population in India, located in India, మన భారతదేశంలో ఉన్నాయి. మన భారతదేశంలో పులులు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? చాలా ఉన్నాయి, టైగర్ రిజర్వ్స్ చాలా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఆ నాగార్జున సాగర్ టు శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఉంది. ఓకేనా? ఇది భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఓకేనా? కాబట్టి వీటన్నిటిని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. నెక్స్ట్, ఈ నాట్య రూపం తొలుత సాదిర అట్టం అని పిలువబడుతుంది. సాదిర్ అట్టం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాదిర్ అట్టమన్నా, సాతిర్ అట్టమన్నా, తెవర అట్టమన్నా, తెవర అట్టమన్నా, లేదా అదేవిధంగా దేశీ అట్టమన్నా, దేశీ అట్టమన్నా ఇవన్నీ కూడా ఒకే పేరు. సాదిర్ అట్టం, సాతిర్ అట్టం, తెవర అట్టం, దేశీ అట్టం ఇవన్నీ కూడా దేని పేర్లు అంటే భరతనాట్యమా, కథక్కలినా, కూచిపూడినా, మోహిని అట్టం అంటే భరతనాట్యం. భరతనాట్యం ఎక్కువగా ఫేమస్ దేనికి? తమిళనాడు రాష్ట్రానికి ఫేమస్. తమిళనాడు రాష్ట్రం ఫేమస్. భరతనాట్యం అయితే తమిళనాడు, తమిళనాడు. కథకళి అయితే కేరళ, కూచిపూడి అయితే ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మోహిని అట్టం అయితే కేరళ. ఇవన్నీ కూడా మనకు తెలుసునేది. ఓకేనా? కాబట్టి తెవర అట్టమన్నా, సాతిర్ అట్టమన్నా, అదేవిధంగా సాదిర్ అట్టమన్నా, దేశీ అట్టమన్నా వీటన్నిటికీ పేర్లు ఒకటే. భరత నాట్యానికి వివిధ పేర్లు. తమిళనాడు రాష్ట్రం దీన్ని జరుపుకుంటారు. అదేవిధంగా రాసలీల, రామలీల ఏ రాష్ట్రం? ఉత్తరప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? ఇలా మీకు చాలా చెప్పాను నేను. నెక్స్ట్ ఈ రోజు ఇవన్నీ కూడా మన యాప్ అప్లోడ్ చేసిన మిత్రమా, ఇవన్నీ మన యాప్ అప్లోడ్ చేసిన మీరు చూసుకోవచ్చు. ఈ రాజు పరిపాలనలో చైనా యాత్రికుడు యువాన్ సాంగ్, చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ భారతదేశం సందర్శించాడని అడిగాడు. ఎప్పుడు సందర్శించాడంటే హర్షవర్ధన కాలంలో సందర్శించాడు మిత్రమా. అశోకుడు, కనిష్కుడు, శాతవాహన అన్నాడు, కాదు. హర్షవర్ధన కాలంలో వీళ్ళు ఇతను చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ మన భారతదేశానికి విచ్చేయడం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఆంధ్రకేసరి పిలువబడే మద్రాస్ సైమన్ కమిషన్ సంబంధించి జరిగిన లాఠీ చార్జ్ వ్యతిరేకించిన నాయకుడు ఎవరని అడిగాడు. సైమన్ కమిషన్ అనే దాన్ని బ్రిటిష్ వాళ్ళు 1927లో ఏర్పాటు చేస్తే 1928లో మన భారతదేశాన్ని సందర్శించింది. మన భారతదేశాన్ని సైమన్ కమిషన్ సందర్శిస్తే Simon go back, Simon go back అనే నినాదాలు చేసేటప్పుడు లాఠీ చార్జ్ ను వ్యతిరేకించినటువంటి మద్రాసులో ఒక నాయకుడు ఎవరంటే తెన్నాటి విశ్వనాథమా, టంగుటూరి ప్రకాశమా, రాజగోపాలాచార్య, లాలా లజపతి రాయ అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ సైమన్ గోబ్యాక్ అనే ఒక నినాదాన్ని చేశాడు. ఆయన లాఠీ చార్జ్ని కూడా ఎదుర్కొన్నాడు. కాబట్టి ఆ సమయంలో ఆయనకి ఇచ్చిన బిరుదు ఏంటంటే ఆంధ్ర కేసరి, ఆంధ్ర కేసరి, ఆంధ్ర రత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఓకేనా? అదేవిధంగా మీకు దేశబంధు, దేశబంధు అంటే ఎవరు? చిత్తరంజన్ దాస్. దేశబంధు, దేశబంధు చిత్తరంజన్ దాసు. అదేవిధంగా grand old man of India Dadabhai Naoroji, Dadabhai Naoroji. అదేవిధంగా జయప్రకాష్ నారాయణ్ ఏమని పిలుస్తాం? లోక్ నాయక్ అని పిలుస్తాం. Lal Bahadur Shastri man of peace అని పిలుస్తాం. Lal Bahadur Shastri man of peace అని పిలుస్తాం. ఆంధ్రకేసరి అంటే టంగుటూరి ప్రకాశం, ఆంధ్ర రత్న అంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. అదేవిధంగా మనకి Grand old man of India అంటే దాదాభాయ్ నౌరోజీ. మ్యాన్ ఆఫ్ పీస్ అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇలా లోక్ నాయక్ అంటే జయప్రకాష్ నారాయణ్. ఇవన్నీ కూడా మనం చూస్తాం గతంలో. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సరికాని జతను గుర్తించమని అడిగాడు ఇక్కడ. విశ్వనాథ సత్యనారాయణ యొక్క గ్రంథం ఇదేనా అని అడిగాడు. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనేది విశ్వనాథ సత్యనారాయణ సంబంధించినటువంటి కల్పవృక్షం, కరెక్టే. నండూరి సుబ్బారావు ఇంకి పాటలు, ఇంకి పాటలు అనే దానిని నండూరి సుబ్బారావు గారు రాశారు. శ్రీరంగం శ్రీనివాసరావు ఫిరదౌసి ఒక తిరుగుబాటుదారుడు అని ఇచ్చాడు ఇక్కడ. ఓకేనా? ఈ ఫిరదౌసి ఒక తిరుగుబాటుదారుడు అనేది ఎవరు రచించారంటే గుర్రం జాషువా రచించాడు మిత్రమా. గుర్రం జాషువా రచించాడు. కాబట్టి వాళ్ళు ఏమిచ్చారు? శ్రీరంగం శ్రీనివాసరావు ఇచ్చాడు. కాబట్టి తప్పు సరికాని జత వచ్చి శ్రీరంగం శ్రీనివాసరావు. ఈ ఫిరదౌసి అనేది ఒక తిరుగుబాటుదారుడు అనే దాన్ని ఎవరు రచించారు? గుర్రం జాషువా రచించాడు. గుర్రం జాషువా మరొక దాన్ని కూడా రచించాడు, కాందీశికుడు. ఓకేనా? కాబట్టి సరికాని జత మూడవది. ఓకేనా? రైట్. నెక్స్ట్, భారతదేశంలో సాయుధ బలగాల సుప్రీం కమాండర్ వీరు వ్యవహరించనున్నారు. ఒకటి ప్రధానమంత్రి, రెండు రాష్ట్రపతి, మూడు ఉపరాష్ట్రపతి, నాలుగు రక్షణ శాఖ మంత్రి. సుప్రీం కమాండర్ సాయుధ బలగాలు అంటే మన ఆర్మీ. ఆర్మీకి సుప్రీం కమాండర్ గా జనవరి 15 ఆర్మీ డే, అక్టోబర్ 8 మనకి air force day, December 4వ తారీఖున మనం నావీ డే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఆర్మీలో ఉన్నటువంటి అత్యున్నత అధికారిని ఆర్మీ చీఫ్ అని పిలుస్తాం. ఎయిర్ ఫోర్స్ లో ఉన్నటువంటి అత్యున్నత అధికారిని ఎయిర్ మార్షల్ అని పిలుస్తాం. నేవీలో ఉన్నటువంటి అత్యున్నత అధికారిని నేవీ అడ్మిరల్ అని పిలుస్తాం. ఉపేంద్ర ద్వివేది గారు ప్రస్తుతం ఆర్మీ చీఫ్ గా ప్రస్తుతం ఉన్నారు. ఓకేనా? ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. తప్పైనా కూడా మీరు కామెంట్ చేయండి ఫస్ట్. నేను మళ్ళీ మా కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ని నేను కామెంట్ చేస్తాను. ఓకేనా? కాబట్టి ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఓకేనా? మీ యొక్క నాలెడ్జ్ నిరూపించుకోవాలా. ఏదో క్వశ్చన్ ఇచ్చాడులే, డిఎస్సి వస్తుందిలే, వచ్చిన తర్వాత చూద్దాంలే, అప్పుడు పూర్తి చేద్దాంలే అంటే ఏమి సాధించలేదు. ఓకేనా? కాబట్టి దీనికి మీరు ఆన్సర్ చేయండి, కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఓకేనా మిత్రమా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. జీకే క్లాసెస్ కోసం మళ్ళీ చెప్తున్నాను, బయట యాప్లో తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవద్దు అంటే డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ పాయింట్ అవుట్ చేసి కరెంట్ అఫైర్స్ జీకే ఎక్కడ అడుగుతున్నాడో అనలైజ్ చేసి డిఎస్సి వాళ్ళు ప్రత్యేకంగా రూపొందించినటువంటి జీకేలో నాకు ఫస్ట్ ఇది. ఓకేనా? సరే, ఆలోచన తీసుకోండి. Thank you మిత్రులు, thank you so much.